నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజల కోసం కువైట్ ప్రభుత్వం కొత్త ప్రచారాన్ని అయితే ప్రారంభించింది. కువైట్ దేశం ప్రస్తుతం ఎక్కువగా బాధపడుతూ ఉన్న విషయం ఏంటంటే కానీ ఒబెసిటీ, ఉబకాయం అన్నమాట. చాలామంది కువైట్లో ఉన్న పెద్దవాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, అధిక బరువు మరియు ఉబకాయంతో అయితే బాధపడుతూ ఉన్నారన్నమాట. అలాగే వాళ్ళలో మార్పు తీసుకురావడాన్ని, అలాగే వాళ్ళను ప్రోత్సహించడానికి మనం చూసుకుంటే కువైట్లో ఉబకాయం పైన అవగాహన పెంచడానికి మరియు ఎదుర్కోవడానికి ఆరోగ్య మంత్రిత్వ శాఖ మార్పుకు సిద్ధంగా ఉంది. మేము 6 కిలోలతో ప్రారంభిస్తామని ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. అంటే మొదటగా 6 కిలోలు తగ్గేందుకు ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలని చెప్పేసి, ఆ తర్వాత దానిని కొనసాగించాలని చెప్పేసి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఒక ప్రచారాన్ని అయితే ప్రారంభించింది. ఆరోగ్యకరమైన జీవనశైలి మరియు సరైన ఆహార ఎంపికలను ప్రోత్సహించడానికి ఒక జాతీయ ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించామని చెప్పేసి, ఆరోగ్యకరమైన జీవనశైలి వైపు అడుగుగా మొదటి 6 కేజీల బరువు తగ్గడాన్ని ప్రోత్సహించడంలో ఒక చొరవని చెప్పేసి ఈ ప్రచారం 3 నెలల పాటు కొనసాగుతూ ఉంది. పాల్గొనే వారికి ప్రోత్సాహక బహుమతులు అందజేయబడతాయని చెప్పేసి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. అధిక బరువు కారణంగా బీపీ, షుగర్, గుండె జబ్బులు, అలాగే లివర్కు సంబంధించి, కిడ్నీలకు సంబంధించి వ్యాధులు వస్తూ ఉన్నాయని చెప్పేసి, కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కూడా అధిక బరువు మరియు ఉబకాయాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ఆరోగ్యం పైన దృష్టి పెట్టాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.